హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజైతే నేను గురు పౌర్ణమికి ప్రసాదం చేసుకొని బాబా దర్శనానికి అయితే వెళ్ళాము. నేను బాబాకి ఏం ప్రసాదం చేసుకొని వెళ్ళాను ఏంటనేది ఈరోజైతే వీడియోలో చూసేద్దాము. ఈ విధంగా నేనైతే ప్రసాదాలు ప్యాక్ చేసేసుకున్నాను. నేనైతే ఏం ప్రసాదం చేసేదో చూసేద్దాం. ఇప్పుడు రైస్ అయితే వండేసాను. నేనైతే పులిహోర చేసుకొని వెళ్ళాను. రైస్ వండేసేసి చింతపండు కూడా నానపెట్టేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు తీసి పెట్టేసుకున్నాను. తర్వాత వండిన అన్నాన్ని ఒక ప్లేట్లో వేసేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడు పులిహోర అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. దాంట్లో కొంచెం పసుపు అలాగే కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకుంటే మనకి పులిహోర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ముందు ఒకసారి అలా కలిపి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత నేనైతే తాలింపుకి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసి తాలింపు అయితే రెడీ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి పులిహోరకి. ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయ్యాక తాలింపు గింజలు అలాగే వేరుశెనగ పప్పు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కరివేపాకు కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. పులిహోర అందరూ చేస్తారు, కానీ ఒక్కొక్కరు చిన్న చిన్న మార్పులతోటే ఒక్కొక్కరు పులిహోర ఒక్కొక్క రుచి వస్తుంది. తర్వాత ఇక్కడ ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటే పులిహోరలోకి చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఈ విధంగానే చేస్తాను పులిహోర అనేది. తర్వాత కొంచెం ఇంగువ అలాగే పసుపును కూడా యాడ్ చేసుకొని తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ తాలింపు ఎంత చక్కగా వేగితే మనకి పులిహోర సువాసన అనేది అంత బాగా వస్తుంది. మనకి తాలింపులోనే మనం పులిహోర ఫ్లేవర్ అనేది ఎలా ఉందనేది తెలిసిపోతుంది. తాలింపు వేసుకున్నాను కదా. తర్వాత ఇక్కడ మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం అల్లము అలాగే చింతపండు కొంచెం బెల్లము సాల్ట్ యాడ్ చేసుకొని ఇది ఉడకనిస్తున్నాను. ఇది ఉడికేలోపు పక్కన పులిహోరకి మనం తాలింపు అయితే వేసుకున్నాం కదా, అలా వేసుకోవడం వల్ల తాలింపు గింజలు అనేది మెత్తబడకుండా ఉంటాయి. అందుకే నేను చింతపండుని సపరేట్గా ఉడకబెట్టేసి అయితే వేస్తాను. ఈ వేసుకున్న తాలింపుని ఈ రైస్లో చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. చూస్తుంటేనే కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. ప్రసాదం అంటే మనము ఉప్పు అది చూడకుండానే చేస్తాము, కానీ అలా చేసినా కానీ ప్రసాదం చేసినప్పుడు అందులో అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి ప్రసాదం అనేది భలే టేస్టీగా అయితే కుదురుతుంది. తర్వాత ఇందులో చింతపండుని కూడా యాడ్ చేసి ఈ చింతపండు కూడా ఈ పులిహోరలో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఎక్కడ కలవకుండా ఉండకుండా చక్కగా మొత్తం ఈవెన్గా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకైతే పులిహోర చక్కగా కలిసిపోయింది కదా. పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెడీ అయిపోయిన పులిహోరను అయితే నేను గుడికి తీసుకెళ్ళడానికైతే మరొక బాక్స్లోకి తీసుకుంటున్నాను.
చూస్తుంటేనే నిజంగా చాలా బాగుండిద్ది అని అనిపిస్తుంది నాకు. మీకేమనిపిస్తుంది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ప్రసాదం తీసుకొని మేమైతే గుడికైతే బయలుదేరాము. చక్కగా వెళ్ళి గుళ్ళో బాబాకి ప్రసాదాన్ని అయితే సమర్పించి తర్వాత దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత బాబాకి వచ్చిన భక్తులందరి చేత ఈరోజు హారతి అయితే ఇప్పించారు. మేము కూడా హారతి ఇచ్చేసి కొంచెం సేపు అక్కడైతే కూర్చున్నాము ప్రశాంతంగా బాబాని చూస్తూ అలా. తర్వాత బాబాకి సమర్పించిన ప్రసాదాన్ని మనమే భక్తులకైతే పంచొచ్చు. ఆ విధంగా పంచేయమని మాకు ప్రసాదాన్ని అయితే రిటర్న్ ఇచ్చారు. మేము ఆ ప్రసాదం తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రసాదాన్ని అయితే పంచేసాము. పంచేసి మళ్ళీ ఒకసారి దేవుని దగ్గరికి అయితే వెళ్ళి కాసేపు కూర్చొని అలా అలా గుళ్ళో కాసేపు కూర్చుంటే నిజంగా చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. బాబా దర్శనం చేసుకుని కొంచెం సేపు కూర్చున్న తర్వాత బాబా గుడిలోనే వినాయకుడు, అలాగే ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే దత్తాత్రేయ స్వామి అయితే ఉన్నారు. అక్కడ కూడా వెళ్ళి మేమైతే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఎప్పుడు బాబాది ప్రసాదం అనేది ఇక్కడే ప్రతి గురువారం కూడా ప్రసాదం పంచుతూ ఉంటారు. ఇక్కడ అన్నప్రసాదాన్ని ఎప్పుడు పంచుతూ ఉంటారు ఇక్కడ. ఇవన్నీ ఒకసారి చూసుకొని కొంచెం సేపు కూర్చొని మేమైతే తిరిగి అయితే వచ్చేసాము. ఇక్కడ దుని దర్శనం చేసుకొని ఒకసారి దీని చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి ఆ బాబా విభూతిని అయితే పెట్టేసుకున్నాము. దత్తాత్రేయ స్వామి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.